అయితే ఏమవుతుందంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఫార్మేట్ ఇది ఇలాగే ఆడాలి, ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్గానే మాట్లాడాలి, నామినేషన్స్లో చుప్కే చుప్కే ఉండకూడదు, పాయింట్ పెట్టాలి, ఆ పాయింట్ కూడా అన్నెసరీ పాయింట్ పెట్టద్దు. అంటే వీళ్ళే చెప్పేస్తున్నారు గేమ్ ఎలా ఆడాలి అనేది. ఇప్పుడు నేను ఉన్నానండి, ఒక సెలబ్రిటీని అనుకోండి, లోపలికి వెళ్ళాం మనం, నాకు ఒక గేమ్ ఉంటుంది కదా, నాకు ప్లాన్ ఉంటుంది, నాకు విజన్ ఉంటుంది.
అవును.
దాన్ని ఏం చేస్తున్నారంటే వీళ్ళు డిస్టర్బ్ చేసేస్తున్నారు. ఎక్కడా కూడా వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకోవడం, వీళ్ళకి ఒక యూనిటీ అనేది కూడా లేదు. కామనర్స్ ఎవరైతే వాళ్ళని బిగ్ బాస్ ఏం చేశాడంటే, ఇప్పుడు పబ్లిక్ కూడా అంత హేటెడ్ ఎందుకు అయ్యింది అంటే వాళ్ళు ఓనర్స్ అయ్యారు. వాళ్ళు టెనెంట్స్ కింద ఉండుంటే మేబీ ఏమన్నా కొద్దిగా సింపతి ఉండేదేమో పబ్లిక్లో. ఇప్పుడు మీరు ఉన్నారండి, కామనర్ వెళ్ళారు, మీరు హౌస్కి ఓనర్ అనేసరికి సో మీకు మీ మీద ఎలా ఉంటుందంటే, ఆ హౌస్ ఓనర్ అయింది కదా ఏమేం పని చేయట్లా, పని చేసే వాళ్ళ మీద ఎప్పుడు సింపతి ఉంటుంది చాలామందికి.
అవును.
అయ్యో పాపం అమ్మాయి కష్టపడి వంట చేస్తుంది, ఆ అబ్బాయి కష్టపడి బట్టలు ఉతుకుతున్నాడు, అమ్మాయి కష్టపడి బాత్రూమ్ క్లీన్ చేస్తుంది, ఇల్లంతా శుభ్రం చేస్తున్నాడు ఇమానియల్, ఇలా ఒక సింపతి క్రియేట్ అవుతుంది సెలబ్రిటీస్కి. సో లోపలికి వెళ్ళంగానే ఏది టెనెంట్స్ కింద ఉండి సర్వెంట్స్ కింద ఓనర్స్కి సర్వ్ చేస్తూ ఉంటే సో ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ వచ్చేస్తుంది పబ్లిక్కి.
అవును.
ఇప్పుడు అదే జరిగింది ఎగ్జాక్ట్గా. ఏంటంటే వీళ్ళ గొయ్యి వీళ్ళే తవ్వుకున్నారు కామనర్స్, అందులో డౌట్ లేదు, ఎలాంటి డౌట్ లేదు.